నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల పురపాలక పాఠశాలలో శనివారం జరిగిన పేరెంట్స్ టీచర్స్ మీట్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముచ్చటించి వారి ప్రతిభ పాటవాలని గమనించారు. గంజాయి, సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పిస్తూ ప్రసంగించిన విద్యార్థుల్ని చంద్రబాబు ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం మంత్రి లోకేష్ తో కలిసి టగ్ ఆఫ్ వార్ ని ప్రారంభించి సరదాగా సందడి చేశారు. చివరిగా విద్యార్థులతో కలిసి చంద్రబాబు, లోకేష్ మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించారు.
డ్రగ్స్ వద్దు బ్రో. ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గుమందుల వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. నిజమా కాదా? మత్తు వలన ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మానాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాఠాలు ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏదీ లేదు.
ఇక్కడుండే టీచర్సు, పేరెంట్స్ ఇద్దరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మాట్లాడినప్పుడు మిగిలిన విషయాలు మాట్లాడతాను, కానీ ఈ సెల్ ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఏవైతే ఎలక్ట్రానిక్ ఇవన్నీ ఉన్నాయో దాని పట్ల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సైబర్ నేరగాళ్ళు చాలామంది తయారయ్యారు. తయారయిన తర్వాత మనం చూస్తే చాలా ఒకటి రెండు కాదు, ఏదో ఫ్రెండ్షిప్ చేసినట్టు చేయడం, మాయమాటలు చెప్పడం, మభ్య పెట్టడం, వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. స్నేహం అనే పేరు పెట్టి అక్కడి నుంచి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి, అదే మాదిరిగా అశ్లీలమైనటువంటి ఫోటోలు కూడా తీసి బ్లాక్మెయిల్ కూడా చేసే పరిస్థితికి వస్తున్నారు. అంటే సమాజంలో ఒక మంచి జరిగినప్పుడు దానికి ఇంకొక కోణంలో చెడు కూడా ఉంటుంది. ఒక పక్క టెక్నాలజీ అవసరం, నిన్న కూడా నేను మాట్లాడాను. అది మన జీవితాలకి పెద్ద ఎత్తున మనం ఏదైతే అనుకుంటామో అది సాధించడానికి ఉపయోగపడుతుంది. అదే సమయంలో ఇలాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని అవసరమైతే మన పేరుతో ఉండే మన డబ్బులు కూడా మన బ్యాంకులో దోచేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నారు. ఒక్క నేరం కాదు, ఒక పక్క మోసం కూడా చేసి ఇంట్లో మనల్ని మిస్లీడ్ చేసే పరిస్థితి కూడా వస్తారు.
అనేక ఇప్పుడు పాప చెప్పింది, కొన్ని విషయాలు చెప్పింది ఆ టీచర్ విద్యార్థి అయితే, ఇలాంటి నేరగాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే సైబర్ నేరగాళ్ల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏ విధంగా పనిచేయాలో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఒక మంచి కానీ ఒక చెడు కానీ రెండు కూడా మీరు చూస్తే ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూడడం కూడా ఒక వ్యసనం. ఓసారి youtube లోకి వెళ్ళిపోతే కొన్ని పోర్న్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి కానీ వెళ్ళిపోతే ఇంకా రాత్రి అంతా కూడా బయట మన రారు, ఆ ఫోన్ చూసుకుంటూనే ఉండిపోతారు. అదొక అడిక్షన్, అదొక బలహీనత. అలాంటి సమయంలో ఇంకా పిల్లలు చదువుకునే పరిస్థితి కూడా ఉండదు, చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, టీచర్లు కూడా జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడే ఇది సాధ్యం అవుతుంది. ప్రాధాన్యత తగ్గి పూర్తిగా మర్చిపోయినప్పుడు మన పిల్లలు కూడా ఎవరన్నా చెడగొట్టాలంటే చెడగొడితే ఒక స్థాయి దాటిన తర్వాత మీరు మార్చుకోవాలన్నా మార్చుకోలేరు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తల్లి, తండ్రి, గురువు, ఇక్కడుండే పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఇలాంటివి రాకుండా జాగ్రత్త తీసుకుంటే మన జీవితాలు బాగుంటాయి, ఆనందంగా ఉంటాం. ఆ విషయాల్ని మాట్లాడతాను. ఈ రోజు నుంచి మా పిల్లల పట్ల మేము జాగ్రత్తలు తీసుకుంటామని టీచర్సు, స్టూడెంట్, పేరెంట్స్ అందరూ చేతులు పైకెత్తాలి. గట్టిగా అనునిత్యం జ్ఞాపకం రావాలి, చేతులు పైకెత్తాలి. మీరు నిజమైన పిల్లల పైన ప్రేమ ఉంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారో అనునిత్యం ఒక కన్నేసి పెట్టాలి, డేగ కన్నేయాలి. వాళ్ళ వెల్విషర్ అయితే పర్వాలేదులే, వాళ్ళు ఏమైనా నాకు బాధ లేదనుకుంటే మాత్రం మీరు నిజమైన తల్లిదండ్రులు కాదు. ఒక్కొక్కసారి మీకు పని ఒత్తిడి వల్ల కూడా మీరు మర్చిపోతే కష్టం. దయచేసి సీరియస్గా తీసుకోండి.
పాఠశాలల్లో ప్రభుత్వం కల్పిస్తున్న మౌలిక వసతుల్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థులు లక్ష్యాలను నిర్దేశించుకుని విద్యను అభ్యసించాలని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి సూచించారు. పట్టాభిపురంలోని మున్సిపల్ స్కూల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్వో వాటర్ ప్లాంట్ ని శనివారం మాధవి అతిథిగా హాజరై ప్రారంభించారు. ఇందులో భాగంగా మాధవితో పాటు కార్పొరేటర్ బాబు పాల్గొన్నారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు పట్టాభిపురం మున్సిపల్ స్కూల్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇదివరకే గవర్నమెంట్ ఆర్ఓ ప్లాంట్ని అందించిన క్రమంలో దానికి ఒక షెడ్, దానికి కావాల్సిన సెటప్ని ఈరోజు ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు ఈరంటి వరప్రసాద్ గారు దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆర్ఓ ప్లాంట్ ఎలాంటి ఉపయోగానికి నోచుకోకుండా అలా పడున్న పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ పునరుద్ధరించి దాన్ని యూజ్లోకి తీసుకొచ్చి పిల్లలకి స్వచ్ఛమైన మంచినీరు అందించే ప్రయత్నం చేయడం జరిగింది. నిజంగా దీనికి అభినందనీయం. అదేవిధంగా ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్లో ఏర్పాటు చేయాల్సిందిగా నారా లోకేష్ గారు అందరికీ కూడా చెప్పడం జరిగింది, దిశానిర్దేశం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ పేరెంట్స్తోనూ అదేవిధంగా టీచర్స్ అండ్ స్టూడెంట్స్తో ఒక మంచి కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అందరూ వారి వారి అభిప్రాయాల్ని పంచుకోవడం జరిగింది. పిల్లల అభివృద్ధి కోసం, వారి చక్కటి చదువుల కోసం, భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసిన ఈ యొక్క మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని, స్థానికంగా ఉన్న లీడర్లు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని వారి వారి అభిప్రాయాల్ని షేర్ చేసుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా రానున్న ఐదు రోజుల్లో, ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్స్ దిశ మార్చేసే విధంగా నారా లోకేష్ గారు మా IT minister and విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. మాకు చాలా ఆశాజనకంగా, ఆనందంగా ఉంది.
ఈ రోజున mega parents and teachers meeting కార్యక్రమం సందర్భంగా మన Guntur పటాపురం మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆర్ఓ ప్లాంట్ వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు అయింది స్కూల్కి. కానీ వాళ్ళు గత ప్రభుత్వంలో దాన్ని పనిచేయనీయకుండా, దానికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయకుండా పక్కన పెట్టేటప్పటికి స్కూల్ అధ్యాపకులు నా దృష్టికి తీసుకొస్తే దాన్ని మేము సొంత నిధులతో దానికి షెడ్ కానివ్వండి, దానికి ఏర్పాటు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి వాళ్ళ మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారి చేత ఏర్పా ప్రారంభోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేసాం. దానికి ముఖ్య అతిథిగా కోవెలమూడి రవీంద్ర గారు, అట్లాగే మాధవి గారు వచ్చి దాన్ని ప్రారంభించారు. అట్లాగే ఈ రోజున పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సందర్భంగా కూడా మాధవి గారు మేము కొన్ని సూచనలు చేయడం జరిగింది. అధ్యాపకులకు కానీ అట్లాగే పేరెంట్స్ కానీ ఏమైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకుందాము, మాట్లాడుకుంటే సమస్యలు ఏదన్నా తీరని ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అధ్యాపకులు కానీ పేరెంట్స్ కానీ మాకు ఎటువంటి సమస్యలు లేవు, అంతా సౌద్భావ వాతావరణంలో స్కూల్ నడుస్తూ ఉంది, దానికి మేము సహకరిస్తున్నామని చెప్పడం జరిగింది. అట్లాగే అధ్యాపకుల తరపున మాధవి గారికి ఒక విన్నపం చేశాము. Guntur పశ్చిమ నియోజకవర్గంలో బాలికలకు సపరేట్గా ఒక పాఠశాల లేదు. అట్లా వేరే నియోజకవర్గాలు అయితే రెండు మూడు ఉన్నాయి, ఇక్కడ సపరేట్గా ఏర్పాటు చేయాలి. ఈ పటాపురం మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్కి దానికి తగిన వసతులు కానివ్వండి, లేదా బిల్డింగ్స్ రూమ్స్ ఉన్నాయి. కాబట్టి దీన్ని సపరేట్గా వచ్చే విద్యా సంవత్సరం నుంచి బాలికల ఉన్నత పాఠశాలగా మార్చాలని చెప్పి ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. దాని
సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు Guntur జిల్లాలో ఈ నెల తొమ్మిదో తేదీన డిమాండ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ వెల్లడించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో శనివారం జంగాల మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, ఆదాని కంపెనీల అవినీతిని ప్రశ్నించడంతో పాటు ఇతర సమస్యల పరిష్కారానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందని చెప్పారు. ప్రజలు ఈ నిరసన కార్యక్రమాలని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ నెల తొమ్మిదవ తేదీన భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపును అనుసరించి తొమ్మిదవ తేదీన అన్ని మండల కార్యాలయాల వద్ద డిమాండ్స్ డే నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ డిమాండ్స్ డే ప్రధానమైనటువంటి ఉద్దేశాలు ఈ దేశంలో అదానీ గ్రూప్ కంపెనీల అవినీతి, తప్పిదాలు, క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రోత్సహించడంలో కేంద్ర ప్రభుత్వ వైఖరి, ఈ క్రోనీ క్యాపిటలిజం పైన సంపూర్తి దర్యాప్తు నిర్వహించాలని, దీనికోసం సంయుక్త పార్లమెంటరీ బోర్డుని కమిటీని ఏర్పాటు చేయాలని, అలాగే మణిపూర్లో జరుగుతున్నటువంటి హింసాత్మక ఘటనలపై పార్లమెంటు కమిటీ వేయాలని, సాయుధ బలగాల చట్టం పిఎఫ్ ఎస్పిఏ ఉపసంహరించాలని, రోజు రోజుకి పెరుగుతున్న ధరలు అరికట్టాలని, నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని, అలాగే రోజు రోజుకి పాతాళానికి పడిపోతున్నటువంటి జీడిపి రేటుని పైకి లేపడానికి కావలసినటువంటి చర్యల్ని తీసుకోవాలని ప్రధానమైనటువంటి డిమాండ్లుగా ఈ నెల తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా అన్ని చోట్ల చేస్తూ ఉన్నాం. కానీ Guntur జిల్లాలో, ఈ రాష్ట్రంలో వీటికి తోడు అదానీ న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో అదానీపై పెట్టబడినటువంటి కేసు, దీంట్లో విద్యుత్ ఒప్పందాల్లో రెండు వేల ఒక వంద కోట్లు మన దేశంలోని నాలుగు రాష్ట్రాల్లో అదానీ లంచాలుగా ఇచ్చినట్లు స్పష్టమైన ఆరోపణలు ఉన్నాయి.
స్తంభాలగరువులోని చేబ్రోలు మహాలక్ష్మి పుల్లయ్య పాఠశాలలో శనివారం మెగా టీచర్స్ పేరెంట్స్ మీట్ జరిగింది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై పిల్లల తల్లిదండ్రులతో టగ్ ఆఫ్ వార్ ఆడి సందడి చేశారు. పాఠశాలతో పాటు విద్యార్థులు అభివృద్ధి కోసం ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరావు చివరిగా మాట్లాడారు.
ఈరోజు స్తంభాల గారులోని మున్సిపల్ స్కూల్లో ఉన్నాము. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసుకొని పిల్లల్ని, పెద్దల్ని, అదేవిధంగా టీచర్ని ఒకే వేదిక మీదుగా ఈరోజు కలుసుకునే ఒక పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా యువ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు మా విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు ప్రతి ఒక్క పిల్లలు వారి పేరెంట్స్తో పాటు వారు చదువుతున్న స్కూల్లోకి వచ్చి ఇలాగ ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని చెప్పడం, దానికి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల ప్రతినిధులు అందరూ కూడా సమావేశం అయ్యి ఇక్కడున్న స్థితిగతుల్ని పర్యవేక్షిస్తూ అదేవిధంగా ఇటు పేరెంట్స్ దగ్గర నుంచి, ఇటు టీచర్ దగ్గర నుంచి, అదేవిధంగా స్టూడెంట్ దగ్గర నుంచి సలహాలని సూచనల్ని తీసుకొని భావితరాలకి భవిష్యత్తుగా ఉన్న పిల్లల యొక్క అభివృద్ధి కోసం ఏమేం ప్రణాళికలు చేయాలో అందరి దగ్గర నుంచి వారి వారి సూచనలు తీసుకునే ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని చేపట్టడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్లో దగ్గర దగ్గర తొమ్మిది వందల ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ చదువుకుంటున్న నేపథ్యంలో వారు చక్కటి మార్కులతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్నో రకాలైన మౌలిక వసతులతో కూడా ఇప్పటికీ బాగున్నారు. అయితే ఇంకా అనేకమైన అవసరాల అవసరార్థ హెచ్ఎం గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటి మీద కృషి చేస్తాము. డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులతో, డెబ్బై ఐదు పర్సెంట్ రిజల్ట్తో ఈ స్కూల్ ఉన్న ప్ర పరిస్థితుల్లో ఈ రిజల్ట్ అనేది ఇంకొంచెం మరింతగా మెరుగుపడాలి అని చెప్పి కోరుకుంటున్నాము. దానికి అందుకు కావాల్సిన మౌలిక వసతులు కానివ్వండి, లేదా ఇంకేదైనా మరిన్ని ప్రణాళికాబద్ధమైన విషయాలు కానివ్వండి, వాటి మీద దృష్టి పెట్టి రానున్న సంవత్సరాల్లో ఈ యొక్క పర్సంటేజ్ని మేము పెంచే దిశగా ప్రయత్నిస్తున్నాం. అండ్ మరొక విషయం, పదో తరగతి పిల్లలకి స్పెషల్ క్లాసెస్ని కూడా ఏర్పాటు చేసి ఇప్పుడు వారి రిజల్టే ధ్యేయంగా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మన రిజల్ట్స్, మన మున్సిపల్ పిల్లల రిజల్ట్స్ ఉండాలి అనే ఒక లక్ష్యంతో ఈరోజు టీచర్స్, స్టూడెంట్స్ చాలా చక్కగా వర్క్ చేస్తూ ఉన్నారు. సో మున్సిపల్ స్కూల్స్ అనేవి అవి వేటికి తక్కువ కాకుండా ఈరోజు ముందుకు వెళ్ళే ఒక మంచి ప్రోగ్రామ్ని మేము ముందుకు తీసుకెళ్ళబోతున్నాము.
గత వారం రోజుల నుండి ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి సంబంధించి ఏర్పాట్లో ఉన్నాము. దీనిలో భాగంగా పేరెంట్స్కు విద్యార్థిని విద్యార్థులచే పేపర్ ద్వారా ఇన్విటేషన్స్ తయారు చేయించి వారి తల్లిదండ్రులకు అందించి ఈరోజు సమావేశానికి ఆ తల్లిదండ్రులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర వరకు తల్లిదండ్రులని ఆహ్వానిస్తూ వారి వారు కేటాయించినటువంటి తరగతి గదుల్లో కూర్చోబెట్టి క్లాస్ టీచర్స్ మరియు లాంగ్వేజ్ టీచర్స్ ద్వారా విద్యార్థుల యొక్క ప్రగతిని, అలాగే వారి యొక్క మానసిక స్థితిగతులను, వారు రోజు పాఠశాలకు వచ్చేటటువంటి విధానాన్ని సమగ్రంగా పేరెంట్స్తో చర్చించడం జరిగినది. అలాగే ఆ పేరెంట్స్ యొక్క అభిప్రాయాలను కూడా తీసుకొని మన ప్రభుత్వం అందించినటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుల ద్వారా విద్యార్థుల యొక్క ప్రగతిని తల్లిదండ్రులకు తెలియజేయటం జరిగినది. అదేవిధంగా విద్యార్థి విద్యార్థులను ప్రతిరోజు కూడా పాఠశాలకు పంపించమని ఆ విషయంలో వారి యొక్క సహకారాన్ని కోరటం జరిగినది.
మరి పదకొండు గంటలకు ఈ కార్యక్రమం ముగిసినది. పదకొండు గంటల నుండి పదకొండున్నర వరకు తల్లులకు ముగ్గుల పోటీలు, తండ్రులకు టగ్ ఆఫ్ వార్ పోటీలను నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాలు నిర్వహించే సమయంలో గౌరవనీయులు మన Guntur పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు మన పాఠశాలకు ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథిగా విచ్చేయటం జరిగినది. వారు కూడా విద్యార్థిని విద్యార్థులు మరి వారి పేరెంట్స్ని ఆహ్వానిస్తూ తయారు చేసినటువంటి ఆహ్వాన పత్రికలను చూసి మెచ్చుకోవటం జరిగినది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.